విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ ని సంప్రదించండి.
డ్రామా ఏం చదువుతున్నావా నువ్వు? ఏం చదువుతున్నావు? Tenth class. నువ్వే వేసావా? నువ్వు ఎవరు వేసారు అది? నువ్వే వేసావమ్మా? గుడ్ గుడ్ పెయింటర్వా? రామ్మ తల్లి, thank you అమ్మా. తీసుకో, నీది ఇచ్చేసి రామ్మా. ఓకే అమ్మా, thank you అమ్మా.
సార్ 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 అది గ్రామ కంట కింద వేసారు సార్. లాస్ట్ టైం అయినప్పుడు మేము ఎంఆర్ఓకి విఆర్ఓకి అర్జీలు పెట్టాము సార్.
తీసుకోమ్మా. Thank you అమ్మా, thank you, thank you అమ్మా, thank you, thank you.
నా పెన్షన్ ఆగిపోయింది, నా బియ్యం కార్డు ఆగిపోయాక నీదే
ఓకే ఓకే, ఇది కనుక్కోండి.
నీదేది సార్? ఎవరికి
నీకు పెన్షన్ ఇస్తారు కదా,
నాకు ఆగిపోయింది సార్.
ఇది రెండు తీసుకోండి. ఏ
డిఎంహెచ్ఓ పెన్షన్ వెరిఫై చేస్తున్నాను సార్.
ఇది ఇది తీసుకోండి. ఆ చేతులు కాళ్ళు అవన్నీ చేయించడానికి జైపూర్ కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అవి ప్రతిమన చెప్పండి. అది స్ట్రక్చర్ చేసి ఎక్కడా లేకుండా అందరూ చేయాలి.
పొలం ఏర్పాటు చేయండి సార్. పొలం ఏర్పాటు పొలం ఏర్పాటు చేయండి సార్.
ఏమ్మా
పొలం సార్ ఏర్పాటు చేయండి సార్.
వర్కౌట్ చేద్దాం.
సార్ సార్ నాది ఇద్దరు వికలాంగ సార్.
చెప్పాను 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 పక్కన కనుక్కోండి, వెరిఫై చేస్తాను. మార్కాపూర్ అయితే అక్కడ పంపించండి, మీ మాత్రం మీరు తీసుకొని అవన్నీ పంపించండి. మార్కాపూర్ అయితే అదే.
దిగుబడి ఏం లేదు సార్, నెలకు ఒక సంవత్సరం ఒక గెల వచ్చింది సార్ మనకి. అవి ఉన్నాయి సార్, ఆ దొడ్లో అరటి చెట్లు వేసాం సార్.
మన ఆడి జనరల్ వేసేసుకున్నాం అన్న, పాయింట్లోకి వెళ్ళిపోతాం. ముగ్గురు ఉన్నాం ఇక్కడ
ఐదు ఐదు లీటర్లు వస్తుంది సార్, పొద్దున్న మూడు లీటర్లు, సాయంత్రం
అన్నా. ఆడి మనం జనరల్ వేసేసుకున్నాం, మేము ముగ్గురు ఉన్నాం ఇక్కడ, పాయింట్లోకి వెళ్ళిపోతా.
నైన్ పాయింట్లోకి వెళ్ళిపోతాం.
నాన్నగారు సార్, నాన్నగారు పక్షవాతం వచ్చి ఆరు సంవత్సరాల నుంచి మంచాల్లో ఉండిపోయారు సార్.
ఎస్ కాలనీ.
ఇది paralysis ఫిఫ్టీ ఎయిట్ Percent ఉంది సార్.
రీసెంట్గా brain stroke వచ్చింది sir.
లాస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాం కానీ మనకి రాలేదు సార్. ఫస్ట్ టైం మొన్న మనకి ఫస్ట్ స్లాట్ రిలీజ్ చేసినప్పుడు నేను ట్రై చేసి చేయించాను సార్. కానీ టెంపరీ ఫిజికల్ హ్యాండ్ టెంపరీ అని చెప్పేసి మనకి ఇంకా ఏం రాలేదు సార్.
బ్రెయిన్ స్ట్రోక్ వల్ల డిజబిలిటీ టెంపరీ డిజబిలిటీ కాబట్టి ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉంది sir.
కొంచెం
But it is won't eligible for the fifteen thousand sir. Is temporary కాబట్టి
సిక్స్ ఇయర్స్ నుంచి సేమ్ ఇదే position sir.
ఇప్పుడు ఎంత వస్తుంది
ఫోర్ థౌసండ్ వస్తుంది sir.
Four thousand regular pension వస్తుంది సార్.
Old age pension sir.
దీన్ని? సిక్స్ థౌజండ్ ఇవ్వలేరా physical అండి?
Sir six thousand సదరంలో it is fifty eight percent sir. That is also recent brain stroke వల్ల టెంపరీ డిజబిలిటీ సార్. పర్మనెంట్ డిజబిలిటీలో fifty eight more than fifty percent will be more than eighty percent will be entitled sir.
ఒకసారి చూడండి సార్ ఏదైనా పాసిబుల్.
Yes sir.
ఏడు అంతే, ఆరు వేలు ఇవ్వండి as exemption నా డైరెక్షన్ Record.
Okay definitely.
Okay okay అమ్మా, thank you అమ్మా, thank you అక్కడ ఏ
Thank you sir, thank you
సార్. సూర్యుడి కిరణాలతో భూతద్దం పెట్టి గీపించాను సార్. సార్ ఏదో
thank you. Okay అమ్మా, కానీ కాదు.
దేవాన్ సార్, ఒక ఫోటో సార్. అన్న పట్టుకోండి అన్న.
ఓకే అమ్మా,
Chandrababu sir, ఒక చిన్న ఫోటో నాన్నగారితో, if you don't mind.
Time time చాలా లేట్ అయింది. ఈ పక్క ఆ పక్క రండి. కూర్చో, మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, మీరు అట్లే కూర్చో కూర్చో, అట్లే కూర్చోండి, కూర్చోమ్మా.
మీరు లేవలేరు సార్. ఇటు రమ్మా.
ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా.
Thank you sir, thanks for coming.
నీ పేరేంటి? Thank you అమ్మా.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.